This is DLN Sastry. ఈ 2015లో ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారని చెప్పాను. సో ఆ ప్రొసీడింగ్స్ అంతా నడిచాయి, తతంగం అంతా జరిగిపోయిందని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్తున్నది ఏమంటే, ఈ ఎస్సీ ఎస్టీ కేసును గౌరవ హైకోర్టు క్వాష్ చేసింది. చేస్తూ ఏ కారణాల చేత, ఏ తీర్పుల ఆధారంతో, ఏ విధంగా దీన్ని క్వాష్ చేస్తున్నామని చెప్పి కొన్ని సైటేషన్లు, తీర్పులు, జడ్జిమెంట్లు రెఫర్ చేస్తూ తీర్పు చెప్పడం జరిగింది. ఇదే క్రమంలో గౌరవ Supreme Court of India apex court తప్పుడు విచారణ చేసినా, తప్పుడు కేసులు పెట్టినా, తప్పుడు ఛార్జ్ షీట్లు వేసినా, సో ఏ విధమైన కేసు నడిచినా కూడా ఆ కేసును అక్విటల్ అంటే కేసును కొట్టివేయడం జరిగినప్పుడు పోలీస్ ఆఫీసర్ల మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళని పనిష్ చేయాలని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పుడు గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పులను, సుప్రీంకోర్టు తీర్పులను జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ వాళ్ళు గుర్తిస్తారా, గుర్తించరా అనేది ఇప్పుడు ప్రధానమైన సమస్య. చట్టంలో ఏముంది? 211 ఐపీసీ ఉంది. సో ఈ కేసు 211 ఐపీసీ ఎందుకు వర్తిస్తుందంటే పాత కేసు అని చెప్పి అంటారని చెప్పి, సరే ఆ చట్టం అమల్లో లేదు, అయినా కూడా ఆ చట్టం కింద ఏమైనా కన్సిడర్ చేస్తారని చూడాలి. సో ఇప్పుడు ముఖ్యంగా సమస్య ఏమంటే, గౌరవ కోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది, గౌరవ కోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది, లేదా పోలీసులు న్యాయ వ్యవస్థ కలిసి సమాజంతో, అమాయక సమాజంతో ఆడుకుంటున్నటువంటి వాడికి క్రిమినల్ గేమా, జ్యుడిషియల్ గేమా? సరే, ఇక్కడ పోలీస్ వ్యవస్థ చాలా స్ట్రిక్ట్గా ఉంది, బిజీగా ఉంది, చట్టపరంగా సమాజాన్ని చట్టపరంగా సంరక్షిస్తుంది అనిపించుకోవాలని చెప్పి కేసు పెట్టినారని చెప్పి చెప్తారా? లేదా కోర్టులు బిజీగా ఉండాలి, కోర్టులలో కేసులు పెండింగ్ ఉండాలి, సమస్య ఉండాలి, సో కోర్టులు కూడా బిజీగా ఉన్నాయని చెప్పితేనే వాళ్లకు ఆ జీతాలు, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ వస్తాయని చెప్పి సమాజం మీద తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారా అనేది బహిర్గతం కావాలి. పోలీసులు బాధ్యతగా ఉన్నారా లేదా తెలియాలి, జ్యుడిషియల్ సిస్టమ్ బాధ్యతగా ఉందా లేదా, అకౌంటబిలిటీ ఉందా లేదా, సెక్షన్ ఆఫ్ లాను అమలు పరుస్తున్నారా లేదా, చట్టాలు అమలు పరుస్తున్నారా లేదా, వాళ్ళు ఇచ్చిన తీర్పులను గౌరవిస్తారా లేదా, ఆ తీర్పులకు గుర్తింపు ఉందా లేదా అనేది ఇప్పుడు బహిర్గతం కావాలి. సో కేసు పెట్టారు, అబ్స్కాండ్ ఛార్జ్ షీట్ వేశారు, పారిపోయాడని చెప్పేశారు. సో తతంగం అంతా జరిగిపోయింది. ఇప్పుడు మెయిన్ జరగాల్సింది ఏమంటే, ఈ కేసులో సుప్రీంకోర్టు సైటేషన్స్ను బేస్ చేసుకొని గౌరవ హైకోర్టు తీర్పిచ్చింది. ముఖ్యంగా అక్యూజ్డ్కు నోటీస్ ఇచ్చారు.
రెస్పాండెంట్ 1కు గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ అటైంది. రెస్పాండెంట్ 2కు నోటీసు సర్వ్ చేస్తే దాదాపు 2022 నుంచి 2024, 24 of the August వరకు సర్వ్ కాలేదని చెప్పి స్పెషల్ ఫోర్స్ తీసుకొని నోటీస్ సర్వ్ చేస్తే, నోటీస్ సర్వ్ అయిన తర్వాత కూడా రెస్పాండెంట్ 2 కోర్టుకు అటెండ్ కాలేదు, అడ్వకేట్ పెట్టుకోలేదు, ఏమీ జరగలేదు. ముఖ్యంగా ఈ కేసులో ఏం జరిగింది? మేమే అటెండ్ అవుతాము అని చెప్పి చెప్పడం జరిగింది. రెస్పాండెంట్ 1 తరపున, రెస్పాండెంట్ 2 తరపున మేమే అటెండ్ అవుతాము, మేమే కౌంటర్ వేస్తాము కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళు కూడా వేయలేదు. ఈ సందర్భంగా ఇప్పుడు ముఖ్యంగా ఆలోచన ఏమంటే, గౌరవ కోర్టు సుప్రీంకోర్టు సైటేషన్స్ ప్రకారంగా ఇచ్చినట్టు తీర్పును, హైకోర్టు ఇచ్చిన తీర్పును కింది కోర్టు గుర్తించి ఆ తీర్పు ప్రకారంగా పోలీస్ అఫీషియల్స్ మీద చర్య తీసుకుంటుందా లేదా అనేది ఇప్పుడు బహిర్గతం కావాలి. సో వెయిట్ చేస్తూ ఉన్నాము, అప్ టు డేట్ చెప్తా వస్తున్నాను. ఇందుకు ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే, సామాన్యుడు అర్థం చేసుకోవాలి, సామాన్యుడు ప్రశ్నించడం నేర్చుకోవాలి, సామాన్యుడు మాట్లాడడం నేర్చుకోవాలి. సో అర్థం చేసుకుంటారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. So this is Incredible India, DLN Sastry.